తర్వాత ఆయన బయటలో మనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హైడ్రా కమిషనర్ మనతో పాటు జాయిన్ అవుతున్నారు. రంగనాథ్ గారు, ఎంత హ్యాపీగా అనిపిస్తుంది, ఎంత ప్రౌడ్గా ఉంది?
యా, ఓటేసానండి. సో ఇది అందరి బాధ్యత.
సార్, ఒకసారి మళ్ళీ చూపించు.
యా, నేను నా శ్రీమతి ఇద్దరం వచ్చాం. ఇద్దరు వచ్చేసి we voted and అందరూ ఓటు వేయండి, మీ ఓటు హక్కుని వినియోగించుకోండి.
అండ్ మీరు చెప్తున్న మీ మాటల్లో ఒక సంతోషం, ఒక ఆనందం, ఒక బాధ్యత, గర్వం అన్నీ కనిపిస్తున్నాయి. ఏంటది?
నేనే న్యాచురల్గా ఓటు వేయటం అనేది ఒక బాధ్యత. సో ఆ బాధ్యతను అందరూ కూడా నిర్వర్తించాలి. సో ప్రతి పౌరుడు, ప్రతి ఇక్కడ హైదరాబాద్ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఉన్న వాళ్ళందరూ కూడా మీ ఓటు హక్కుని వినియోగించుకోండి. అండ్ మీకు అంటే అది వినియోగించుకుంటే ఊరికని వృధాగా పోనీయవద్దు.
Right,
yeah, వాళ్ళు కొంచెం లేట్గా లెగుస్తుంటారు కదా, సో బహుశా 11:30 12కి వాళ్ళు మొదలవుతారు ఏమని అనుకుంటున్నాం. చూద్దాం, they also join in by afternoon ఆ టైం కల్లా వస్తారు అనుకుంటున్నాం.
thank you so much Ranganath గారు. ఓటు అనేది మన హక్కు, మన బాధ్యత, మన.